అన్ని డేటా సెట్స్ తీసుకుని we are modeling on top of it so that we can give early warning to both citizens and to concerned departments and to the district administration. ఇక్కడ చూసుకుంటే మీరు as of now what is the rainfall that is observed in Andhra Pradesh two o'clock దాకా, రైట్? ఈ డేటా మనకి ప్లానింగ్ డిపార్ట్మెంట్ సెన్సర్స్ నుంచి తీసుకుని we putting it here. So మీరు తెలిసే ఉంటుంది, ఈ అనకాపల్లి ఆ ఏరియాలో బాగా వర్షం పడింది. That is basically reflected in the thing here. అదే వారిగా లాస్ట్ ట్వంటీ ఫోర్ అవర్స్ చూసుకుంటే ఎక్కడ వర్షం పడింది? ఏలేరు, గుండ్లకమ్మ, అనకాపల్లి ఈ ఏరియాలో వర్షం పడింది. We are able to see that. ఎందుకంటే ఈ డేటా ప్రకారం రిజర్వాయర్ వారీగా ఆ క్యాచ్మెంట్ ఏంటి, క్యాచ్మెంట్లో సాయిల్ కండిషన్ ఎలా ఉంది, సాచురేషన్లో ఉందా, డ్రైగా ఉందా, దాన్ని బట్టి ఎంత రెయిన్ఫాల్ పడింది, దాన్ని బట్టి we estimate how much flow will come into the reservoir, how much flow will come into the M I tank. M I tank నిండుగా ఉందనుకోండి, తక్కువ ఫ్లో వచ్చినా కానీ ఓవర్ఫ్లో అవుతుంది. So we give advisory saying that ఈ ట్యాంక్ కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఎంఐ ట్యాంక్ మొత్తం ఎంటీగా ఉందనుకోండి, we basically give different advisory. దాన్ని బట్టి ట్యాంక్ కండిషన్ బట్టి, రిజర్వాయర్ కండిషన్ బట్టి, క్యాచ్మెంట్ కండిషన్ బట్టి, రెయిన్ఫాల్ ఫోర్కాస్ట్ బట్టి, రెయిన్ఫాల్ బట్టి we are basically giving advisory. So this is yesterday's thing. ఇది ఫోర్కాస్ట్ ఇవాళ నుంచి నెక్స్ట్ ఫైవ్ డేస్ ఫోర్కాస్ట్ ఎలా ఉంది, రెయిన్ ఎలా పడుతుంది. సో మనకి ఇప్పుడే సైక్లోన్ దాటింది, సో మన స్టేట్లో అంత రెయిన్ చూపించలేదు. But now if look at the basin, ఇవాళ చూసుకుంటే మనకి ఏపీ నుంచి వాళ్ళ తెలంగాణకి వెళ్ళింది, కృష్ణా బేసిన్కి వెళ్ళింది మీకు తెలుసు. కృష్ణా బేసిన్ నుంచి నిన్న రాత్రి గోదావరికి వెళ్ళింది తెలుసు మీకు. మానేరులో అక్కడ పడింది, బాగా వర్షం పడింది. Now it's gone to upper parts of Godavari. ఆ same cyclone system has gone to upper parts of Godavari. ఇదంతా ఎందుకు ఇంపార్టెంట్ అంటే మనకి దీని బేసిస్ మీద భద్రాచలం ఎంత వస్తుంది వాటర్, ఎస్ఐసి బరాజ్కి ఎంత వాటర్ వస్తుంది అంతా ఎస్టిమేట్ చేస్తాం అనమాట. ఇది ఫోర్కాస్ట్. దీంట్లో ఫోర్కాస్ట్లో మనం rainfall, temperature, humidity, wind speed అన్ని నాలుగు ఫోర్కాస్ట్ చేస్తాము. ఆల్ మోడల్స్, ఇంటర్నేషనల్ మోడల్స్ వాడి, ఐఎండి వాడి అన్నీ చూసుకుని what is the forecast అని చూస్తున్నాం. ఇందాక అన్నట్టు this is మన స్టేట్ రిజర్వాయర్స్ అన్నీ ఇక్కడ చూడవచ్చు మీరు. All all the hundred and thirteen reservoirs and important gauge points అన్నీ ఇక్కడ చూడొచ్చు. As I told you before, మన స్టేట్లో ఇంపాక్ట్ అవ్వాలి అంటే పక్క రాష్ట్రం నుంచి మనం మొత్తం వాటర్ వేసుకోవాలి. తుంగభద్ర ఎంత వాటర్ రిలీజ్ చేస్తున్నారు, ఆల్మట్లు ఎంత వాటర్ రిలీజ్ చేస్తున్నారు, జూరా ఎంత వాటర్ రిలీజ్ చేస్తున్నారు, అన్నీ చూసుకుని we estimate how much flow will come to Srisailam.
Nagarjuna Sagar ఎంత ఫ్లో వస్తుంది, పులిచింత ఎంత ఫ్లో వస్తుంది, ప్రకాశం బరాజ్ ఎంత ఫ్లో వస్తుంది. సో ఆటోమేటిక్గా సిస్టమ్ ఇప్పుడు చూ ఇక్కడ చూస్తే మీరు system is automatic alerting Prakasam barrage. ఇది నిన్న రాత్రి అలర్ట్ వెళ్ళిపోయింది. ఇది వాడు మధ్యాహ్నం కల్లా వార్నింగ్ లెవెల్ వస్తుంది, నిన్న రాత్రి అలర్ట్ వెళ్ళిపోయింది. ఆ తర్వాత రాత్రికి మళ్ళా ఈ వరంగల్ ఖమ్మంలో ఫార్టీ అప్పుడు లాస్ట్ అలర్ట్ వెళ్ళినప్పుడు రఫ్లీ అబౌట్ ట్వంటీ ఫైవ్ ఎంఎం పడింది అప్పుడు దాకా. ఆ తర్వాత it went to forty three forty three centimeters rainfall in Warangal, right? దాని బేసిస్ మీద ఆటోమేటిక్గా Prakasam barrage is blinking and the advisories goes automatically to people, right?
Sorry, Godavari, Warangal Godavari
Warangal Munneru కూడా వస్తుంది సార్, మున్నేరుకి ఇటు వస్తుంది, మున్నేరు నుంచి ఇది ప్రకాశం బరాజ్కి వస్తుంది సార్.
ముందుండేది ఇటు వస్తుంది. యా యా
సో ఆ ఫార్టీ త్రీ ఎంఎం రెయిన్ఫాల్ వల్ల కీసర దగ్గర we are expecting somewhere between two to two point five lakhs of flow coming in. పైనుంచి వచ్చే సో ఆ ఎస్టిమేట్ చేసుకున్న తర్వాత ఏం చేస్తాం, పొద్దున we released more water from Pulichintala. Pulichintala నాలుగు లక్షలే వస్తుంటే ఫోర్ పాయింట్ ఎయిట్ ల్యాక్స్ వదిలాం, రైట్? మళ్ళీ మధ్యాహ్నం టూ పాయింట్ ఫైవ్ ల్యాక్స్ తగ్గించాం, so that the peak at Prakasam barrage can be managed. Seven point five lakhs ఉండే పీక్ని మనం six to six point five lakhs తేడానికి we are managing that. Again, these models will keep improving. This is step one towards in a journey. These models will keep improving, right? Sir కూడా చాలా గైడెన్స్ ఇచ్చారు last two days. Will improve the models, will fine tune the things to make it better. So ఇదేంటంటే ఒక హ్యూమన్ బీయింగ్ కూర్చుని చేసేది కాదు. System will do these things and tell us what the alerts are, so that we can analyze. Once alert comes, we can analyze and we can disseminate, right? So ఇది రిజర్వాయర్స్. అదే ఇప్పుడు ప్రకాశం బరాజ్ చూసుకుంటే ఆ క్యాచ్మెంట్ ఏంటి తెలిసిపో ఆటోమేటిక్గా తెలిసిపోతుంది. ఇండిపెండెంట్ క్యాచ్మెంట్ ఏంటి, ఫుల్ క్యాచ్మెంట్ ఏంటి, దాంట్లో ఎంత ఇండిపెండెంట్ క్యాచ్మెంట్ ఎంత రెయిన్ పడుతుంది, ఫుల్ క్యాచ్మెంట్ ఎంత రెయిన్ పడుతుంది, పైనుంచి ఎంత వాటర్ వస్తుంది, అన్నీ చూసుకుని ఇట్లా estimate how much water will come into Prakasam barrage. Same thing Keesara, because Keesara is upstream కాబట్టి కీసర చూసుకుంటుంది. అది కీసర క్యాచ్మెంట్ ఏంటి, అక్కడ ఎంత వర్షం పడుతుంది అని చేసి చేసుకుంటుంది. And it will basically give you what is the flow అనేది ఆటోమేటిక్గా ఇక్కడ ఇస్తూ ఉంటుంది. So again, this will keep refining. So I'm not saying this is perfect by any means, but it's gone a long way from where we started. Will keep refining based on the learnings and will make it better. అలా చూసుకుంటే గ్రౌండ్ వాటర్, రైట్? ఈ ఎక్కడ ఏ జిల్లాలో ఏ మండలాల్లో what is the depth of ground water as of last month. అంతకుముందు సెన్సర్స్ ఉండేవి, మళ్ళీ అప్పుడు సెన్సర్స్ you know ఇక్కడ we are reviving those sensors to make it every hour real time వచ్చేట్టు చూస్తున్నాము. But right now this happening once month. So again ఇలా చాలా data sets, even I M D నుంచి now casting అంటే రేడార్ డేటా తీసుకుని ఆ రేడార్ డేటా పక్కన మేము సైక్లోన్ మానిటర్ చేస్తున్నప్పుడు మనకి ప్లానింగ్ డిపార్ట్మెంట్ నుంచి ఎవ్రీ అవర్ డేటా వస్తూ ఉంటుంది. But we also want know how things are moving, ఎక్కడ మూవ్ అవుతుంది దా.
ఇప్పుడు కూడా అక్కడ చూస్తే మీరు ఇంత వచ్చిన తర్వాత కూడా మోర్ దెన్ ట్వంటీ మీటర్స్ ఇంకా ఉన్నాయి కొన్ని ప్రాంతాలు. అది కూడా ఎక్కువ ఉండేది మీరు చూస్తే east Godavari, Eluru. A East Godavari as on today twenty point five two, Eluru as on today eighteen point two six, Prakasam fifteen point five four meters. కడవన్నీ around ten, less than ten.
Rayalaseema better అయ్యింది.
Rayalaseema because of our projects అన్నీ కూడా మీరు చూస్తే ఇప్పుడు Nandyal four point eight seven today, నాలుగు పాయింట్ ఏడు మీటర్లు, కర్నూలు ఐదు పాయింట్ రెండు తొమ్మిది, అనంతపురం పది పాయింట్ సున్నా మూడు, సత్యసాయి పది పాయింట్ ఐదు ఒకటి, Y S R ten point seven five, Annamayya కొంచెం ఎక్కువ ఉంది ten point thirteen point three, Chittoor ten point six nine, Tirupati five point zero two. ఎప్పుడు కూడా వాటర్ తీసుకొస్తే ఎంత ఇంపాక్ట్ ఉంటుందో గ్రౌండ్ వాటర్లో కూడా మీరు చూస్తున్నారు. ఫిఫ్టీ పర్సెంట్ గ్రౌండ్ వాటర్ కానీ నేను పెంచగలిగితే అగ్రికల్చర్కి లిఫ్టింగ్ ఖర్చు తగ్గిపోయి పదివేల కోట్లు కాస్త ఐదు వేల కోట్లు వస్తుంది సంవత్సరానికి. That is money.
Seven thousand villages plan ఇచ్చాడు. గ్రౌండ్ వాటర్ సంబంధించి సెవెన్ థౌసండ్ విలేజెస్ ప్లాన్ ఇచ్చి.
ఇప్పుడు మొత్తం ఇది అవుతానే అది వర్క్ స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు ఫింగర్ టిప్స్ పైన ఉంది. Then rain water harvesting ఎక్కడెక్కడ చేయాలనో అక్కడనే చేస్తాం. దానివల్ల మీకు ఎక్కడ లేనటువంటి బెనిఫిట్ వస్తుంది. ఇవన్నీ కూడా మీకు ఒక ఐడియా కోసం ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాం. మీకు ఒకటే మీకు అందరికీ గుర్తుపెట్టుకోవాలి, టైం కూడా అయింది కాబట్టి నేను ఎక్కువ టైం తీసుకోవడం లేదు. ఇంకా ఒక మంచి టెక్నాలజీని ఉపయోగించి real time data system data lake create చేసి డే డేటా లేక్ ద్వారా ఎక్కడికక్కడ అనలైజ్ చేస్తున్నాం. రియల్ టైం డేటా అప్డేట్ చేస్తారు. అప్డేట్ చేసిన తర్వాత డెసిషన్ మేకింగ్ కూడా పై వాళ్ళకందరికీ రియల్ టైం తీసుకునే అవకాశం ఉంటుంది. ఫైల్స్ అన్నీ రియల్ టైం ఉంటాయి, ఫైనాన్స్ అంతా రియల్ టైం ఉంటుంది, వర్క్లన్నీ రియల్ టైం ఉంటాయి, ప్రాజెక్ట్స్ అన్ని రియల్ టైంలో ఉంటాయి, అన్నీ వస్తూ ఉంటాయి. ఇంకొక పక్కన ఇవన్నీ చేయడానికి ఐఐటి తిరుపతిని, ఐఎస్బి హైదరాబాద్ని కూడా నాలెడ్జ్ పార్ట్నర్స్గా తీసుకొస్తున్నాం. వాళ్ళు కూడా కూర్చొని ఒక new model for governance how to create.
ఇవన్నీ ఒక ఎత్తు అయితే, ఇంకో పక్కన పర్సనల్ ర్యాపో చాలా ఇంపార్టెంట్. నిన్న మొన్న ఈ క్రైసిస్ మొత్తం entire cabinet ministers on the field, entire M Ps, M L As, N D A కార్యకర్తలు అందరూ ఫీల్డ్లో ఉన్నారు. ఎక్కడికక్కడ ఆదుకోవడంలో నేనైతే ఒకటి రెండు సార్లు అందరికీ చెప్పాను, అందరూ కూడా ఫీల్డ్లో ఉన్నారు, వండర్ఫుల్ వర్క్ చేశారు. వీళ్ళందరూ కూడా ఒక భరోసా ఇచ్చారు. పొలిటికల్ లీడర్షిప్ ఎప్పుడు కూడా పొలిటికల్ మొబిలైజేషన్ చేస్తారు, అందుకే పొలిటికల్ గవర్నెన్స్ అంటాం మనం. ఒక భరోసా ఇచ్చారు. ఆ భరోసా వల్ల ప్రజల్లో ఒక నమ్మకం వచ్చింది, ఎస్ గవర్నమెంట్ ఉంది, మాకు అనుకున్నంత ఒకవేళ కష్టం వచ్చినా ఆదుకుంటారని ఒక నమ్మకాన్ని కల్పించారు. వాళ్ళందరినీ మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. Best way they have done. ఇంకొక పక్క అడ్మినిస్ట్రేషన్, గ్రామ స్థాయి నుంచి చీఫ్ సెక్రటరీ వరకు రాత్రింబవళ్ళు కూర్చొని పనిచేశారు. ఫీల్డ్లో ఉండవలసిన వాళ్ళు ఫీల్డ్లో ఉన్నారు, ఆర్టీజీఎస్లో ఉండాల్సిన వాళ్ళు ఇక్కడ ఉన్నారు, లైన్ డిపార్ట్మెంట్స్ అన్నీ అలర్ట్గా ఉన్నాయి, ఎప్పటికప్పుడు టెలికాన్ఫరెన్స్ తీసుకున్నాం. ఇంకొక పక్కన వీళ్ళందరూ కూడా మీరు చూస్తే రాత్రింబవళ్ళు కష్టపడి ఒక ప్రాపర్ నమ్మకాన్ని కల్పించారు. ఏ ఊర్లో ఒక ప్రాబ్లం వస్తే ముందుగానే ప్రివెంటివ్ మెజర్ వాళ్ళకి కమ్యూనికేట్ చేసి ఇది వస్తుంది, మీరు జాగ్రత్తగా ఉండండి అని ముందే చెప్పగలిగారు. కలెక్టర్స్ అందరూ జిల్లా హెడ్ క్వార్టర్లో ఉండి వాళ్ళు కంట్రోల్ రూమ్లో కూర్చొని వాళ్ళు కూడా డేటా డ్రివన్, మళ్ళీ కింద వచ్చే ఇన్ఫర్మేషన్ బేస్ చేసుకుని వాళ్ళు యాక్ట్ చేశారు. ఇక్కడైతే అనిత గారు, లోకేష్ గారు ఇక్కడే ఉండి వాళ్ళు నాలుగు రోజులు బాగా మానిటర్ చేశారు. రియల్ టైం గవర్నెన్స్ మినిస్టర్, అదే మరిగా Anitha disaster management, real time governance కూడా ఈ ఇవన్నీ తయారు చేయడానికి లోకేష్కు ఉండే నాలెడ్జ్ ఆయన కూడా ఉపయోగిస్తున్నాడు. ఎందుకంటే ఇవన్నీ కూడా డేటా సైన్స్లో ఇంజనీరింగ్ చేశాడు, ఎంబీఏ చేశారు కాబట్టి they are also working. ఈ యొక్క నూతనమైన అనుభవం నేను అందుకే మీకు చెప్పాను, చాలాసార్లు నేను చేశాను, కానీ నేను ఒక్కొక్కసారి డ్రైవ్ చేస్తే చేయాల్సి వచ్చేది. ఇప్పుడు డ్రైవ్ చేయడం కంటే technology driven, data driven and also decision making real time. That is the beauty of this system. రాబోయే రోజుల్లో ఇది లాజికల్గా తీసుకపోతే, ఇది నా ఉద్దేశం, ఇండియాలో ఎక్కడ ఏ స్టేట్ చేసినట్టు నాకు అనిపించదు. ప్రపంచంలో కూడా ఇలాంటి సిస్టమ్స్ ఉన్నాయని నేను అనుకోవడం లేదు.
చూడమన్నాను మా వాళ్ళని, ఎవరన్నా ఉంటే ఫాలో అవుదామని. ఉంటే ఫాలో అవుతాం కానీ or otherwise will create our own system. ఇది రేపు రాబోయే రోజుల్లో ఇన్వెస్ట్మెంట్లో కూడా చాలా ఉపయోగపడుతుంది. రియల్ టైంలో ఎవ్రీ మంత్ అనుకున్న టైం బౌండ్ ప్రకారం ప్రాజెక్ట్ అవుతుందా కాలేదా, కాకపోతే ఏంటి కారణాలు, everything will monitor. Even in course of time satellite ద్వారా క్రాప్ని ప్రొడక్షన్ని ప్రిడిక్ట్ చేసి దాని ప్రకారం మార్కెటింగ్ ఏర్పాటు చేసుకునే పరిస్థితి వస్తుంది. That is the beauty of this technology. అవి కూడా మోడల్స్ అన్ని వర్కౌట్ చేస్తున్నా. అందుకే నేను చాలాసార్లు మీ అందరికీ చెప్పా, sky is the limit. ఆలోచన విధానం మారుతుంది. చేయగలిగితే మాత్రం చాలా మనం ఊహించిన దానికంటే ఇంకా పెను మార్పులు తీసుకురావడానికి అవకాశం ఉంది. Vision two zero four seven Swarnandhra Pradesh అన్నాం. ఇవన్నీ చూసిన తర్వాత అది సాధించడం పెద్ద కష్టం కాదు. ఇప్పుడు మీరు చూశారు డేటా. నేను టైం బౌండ్ ప్రోగ్రాం పెట్టుకొని కరువు రహిత రాష్ట్రం నెంబర్ వన్, డ్రౌట్ ప్రూఫ్. ఈరోజు ఒక ముప్పై ముప్పై ఐదు మండలాల్లో వర్షాలు పడలేదు, ఇక్కడ అంతా నీట్గా ఉన్నాయి. అవి కూడా కవర్ చేసుకుంటే పెద్ద ప్రాబ్లం లేదు. రేపు నదుల అనుసంధానం కూడా జరిగితే అన్ని రిజర్వాయర్లు మీరు చూస్తే ఈరోజు రిజర్వాయర్స్లో వాటర్ చూస్తే వెరీ ఇంట్రెస్టింగ్గా ఎప్పుడూ రానంత వాటర్ వచ్చింది. ఆ వాటర్ కూడా మీరు వచ్చినప్పుడు తొంభై పర్సెంట్ రిజర్వాయర్లో వాటర్ ఉంది ఇప్పుడు. ఇది నేను చాలా సంవత్సరాలు చూశాను కానీ ఇంత వాటర్ ఎప్పుడు మీరు చూసుంటారు. Nine ninety eight point zero five T M C of water as on today రిజర్వాయర్స్లో major medium ఇరిగేషన్లో ఉంది. That is where A reservoir ఎంత water everything you can go through that. అందులో కూడా మీరు చూస్తే major irrigation and also medium irrigation and also minor irrigation all details. ఇక్కడ గ్రౌండ్ వాటర్ ఏడు వందల అరవై రెండు టీఎంసీ గ్రౌండ్ వాటర్ ఉంది. రిజర్వాయర్లో తొమ్మిది వందల తొంభై ఎనిమిది ఉంది, గ్రౌండ్ వాటర్ ఏడు వందల అరవై రెండు ఉంది, సాయిల్ మాయిశ్చర్ ఒక ఏడు వందల టీఎంసీ ఆఫ్ వాటర్ ఉంది. We are calculating everything. దీన్ని బేస్ చేసుకొని ఖరీఫ్ రబీ అన్ని ప్లాన్ చేస్తాం. మళ్ళీ రైతులు నీళ్లు ఉన్నాయండి ఇచ్చేసేయండి అంటే ఇచ్చేస్తాం. పంటలు వేసిన తర్వాత తినేవాళ్ళు ఉండరు. అది కూడా డిమాండ్ డ్రివెన్ క్రాప్స్ వేయాలి.
వాళ్ళకు లాభసాటిగా ఉండాలి. లేకపోతే ఇప్పుడు ఉదాహరణకు ఎప్పుడు సోమశిల కండలేరు ఒకే పంట, అది కూడా late rabi, early rabi, late kharif. ఇప్పుడు రబీ వేస్తు ఖరీఫ్ వేస్తున్నారు, రబీ వేసేస్తున్నారు, రెండు మళ్ళా వరి వేసేస్తున్నారు. వరి తినేవాళ్ళు తగ్గిపోయారు, ఇప్పుడు ఎవరు వరి తినడం లేదు. ఇలాంటి ప్రాబ్లమ్స్ కూడా ఉన్నాయి. ఇవన్నీ కూడా ఎట్ట మేనేజ్ చేయాలో will manage in course of time. మీరు చూస్తారు. సీజన్ కూడా నేను చూశాను, కరెక్ట్ సీజన్లో ప్రారంభించడం, కరెక్ట్గా ఎండ్ చేయడం, ఈ సైక్లోన్ నుంచి బయటపడడం, ఇలాంటివి కూడా మనం చేయాల్సిన అవసరం ఉంది. Will work it out. ఇంకా రాబోయే రోజుల్లో మీరే చూస్తారు, ఇవన్నీ సిస్టమేటిక్గా చేస్తాం. ఏమైనా డౌట్స్ ఉంటే చెప్పండి. అదర్వైజ్ ఈ మండలాలు కూడా ఇరవై ఐదు మండలాలు మా వాళ్ళు ఈరోజు డిక్లేర్ చేశారు. ఇరవై ఎనిమిది మండలాలు మొత్తం కరువు మండలాలు ఉన్నాయి. దీన్ని ఇరవై ఐదు ముప్పై ఏడు థర్టీ సెవెన్ మండలాలు. This is there is a problem compared to rainfall. There is not a big problem, will handle. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే చెప్పండి. I want explain all of you how we are doing. అందుకే.